అందుకే ఈజీగా వచ్చేసింది. సో, క్రెడిట్ వాళ్ళకే ఇవ్వాలి.
ఇందులో కృతి ఎలా ఉండబోతున్నారు, ఏంటి అసలు?
బేబమ్మ ఎలా ఉండబోతుంది?
బేబమ్మ యాక్చువల్లీ చాలా bubbly and hyper active character. చాలా ఎక్స్‌ప్రెసివ్ అండ్ ఆహ్, లోపల కొంచెం బాధ ఉంటుంది. ఎందుకంటే she is a single child. So, మాట్లాడడానికి ఎవరూ లేరు. బట్ అది కాకపోతే లైక్ చాలా హ్యాపీగా ఉంటుంది అమ్మాయి. లైక్ ప్రాపర్ తెలుగు అమ్మాయిలాగా.
అంటే మీ అంటే సినిమాలో పూర్తి పేరు బేబమ్మేనా, ఇంకా ఏమన్నా ఉందా?
యాక్చువల్లీ బేబమ్మ కాదు. బట్ సంగీత పేరు. బట్ అందరూ బేబమ్మ అని పిలుస్తారు.
ఇంట్లో మిమ్మల్ని ఎలా ఏ విధంగా ముద్దు పేరేంటి మీ పేరు?
ముద్దు పేరైతే కృతు.
కృతు అన్న.
కృతు, అవును.
సినిమా మొత్తం అయిపోయాక చూసుకున్నారా మీరు మీరు సినిమా?
యాక్చువల్లీ నేను ఇప్పుడే లైక్ ఒక ten days ten fifteen days back చూసుకున్నాను. ఆహ్, చాలా బాగుండేది.
మళ్ళీ
అండ్ లైక్ అందరూ సెకండ్ హాఫ్‌లో ఏడ్చావా అని అడిగారు. కానీ నేను నే ఫస్ట్ హాఫ్‌లో కూడా ఏడ్చానని చెప్పాను. ఎందుకంటే నన్ను స్క్రీన్‌లో చూసి అండ్ ఇంట్రొడక్షన్ అయ్యేటప్పుడు like it was very overwhelming. So, I cried then. <chuckles>
ఈ సినిమా మ్యూజిక్ గురించి చెప్పండి.
వైష్ణవ్.
యాక్చువల్లీ మ్యూజిక్ గురించి ఏం చెప్పాలో తెలీదు. ఎందుకంటే ఎంత చెప్పినా తక్కువే ఉంటది. ఆహ్, డీఎస్‌పీ గారు అంత బాగా ఇచ్చారు. And like after watching the film మీరు కూడా లైక్ ట్యూన్స్‌తో లవ్‌లో పడిపోతారు. And he's given beautiful tunes throughout the entire film. R R గానీ, లైక్ మ్యూజిక్ గానీ, సాంగ్స్ కానీ, లైక్ ఒక లవ్ స్టోరీకి మ్యూజిక్ చాలా ఇంపార్టెంట్. అండ్ డీఎస్‌పీ గారు like he gave us beyond perfection.
So మీ డెబ్యూకి ఇంతమంది స్టార్ అంటే టెక్నీషియన్స్ కావచ్చు, లేదంటే మెగా హీరో దొరకడం ఎట్లా అనిపిస్తుంది మీ డెబ్యూ మూవీకి? అంటే అదృష్టంగా నమ్ముతారా, లేదంటే మీకు లక్‌గా?
Actually yeah! అదృష్టమే. ఎందుకంటే like people wait to work with Sukumar గారు, డీఎస్‌పీ గారు అండ్ లైక్ చాలా యాక్టర్స్. నేనే కాదు, లైక్ చాలా పెద్ద యాక్టర్స్ కూడా. కానీ లైక్ ఫస్ట్ మూవీలో అవన్నీ జరగడం చాలా lucky. Like I feel very blessed and lucky.